Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టిన ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినము పునరుత్థాన దినము. మరొక పునరుత్థాన దినంలోనికి దేవుడు మనల్ని తీసుకుని వచ్చాడు. దినములు త్వర త్వరగా గడిచిపోతుండగా దేవుడు మన ఎడల తన యొక్క ప్రణాళికను తప్పక నెరవేర్చుకోవాలని ప్రార్థన చేద్దాం. ఎందుకంటే మన కాలగతులు మన వశంలో లేవు కదా, ఆ సమస్తమును ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన మనల్ని చక్కగా నడిపించాలని, తన ప్రణాళికను మన ద్వారా ఆయన తప్పక నెరవేర్చుకోవాలని ఆయనకు మనల్ని మనం అప్పగించుకుందాం. ఈ పునరుత్థాన దినంలో మనమంతా కూడా దేవుని వాక్యంను వినబోతున్నాము. అనేక రకాలుగా మనము మందిరంలో సామూహికంగా కూడి ఆరాధించుటలో దేవుని యొక్క దీవెనలు పొందుకోబోతున్నాము. దేవుడు మనల్ని కాపాడుతూ నడిపిస్తున్నందుకు దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త అపొస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22వ వచనము. మరియు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఈ మాటలు దేవుడైన యెహోవా చేశాడని అపొస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క మహాత్యము, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మహాత్యం ఏంటిది? ఆ మహాత్మ్యము ఎంత గొప్పది, ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన ఎలాంటి దేవుడు, ఇదంతా కూడా అపొస్తలుడైన పౌలు ఎంతగానో వర్ణించి వర్ణించి చెప్తున్నాడు. ఒకప్పుడు అతడు ప్రభువైన యేసును తృణీకరించినటువంటి వాడు, ప్రభువైన యేసును హింసించినటువంటి వాడు, అంటే ప్రభువైన యేసు యొక్క శిష్యులను ఎంతగానో హింసించినటువంటి వాడు. అయితే ఎప్పుడైతే దేవుని దర్శనం అతనికి కలిగిందో అతడు ఒక్కసారిగా మారిపోయాడు. అతనిలో దేవుని యొక్క మహాత్మ్యము ఎలాంటిదో అతడు తెలుసుకోగలిగాడు. అందుకే అతడు అందరికీ చెప్పాలని ఆరాటపడుతున్నాడు. ముఖ్యంగా అన్యజనులకు, రాజులకు, అధికారులకు ఆయన చెప్పాలని దేవుడు అతనిని తన ప్రణాళికలో ఉంచుకున్నాడు. కనుక దేవుడు ఆ విధంగా అతన్ని వాడుకుంటూ ఉన్నాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తుని గురించి అత్యద్భుతంగా ఎన్నో వివరాలు అతడు చెప్తూ వస్తున్నాడు. మరి ఎఫెసీలకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు చెప్తూ మనల్ని దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే నియమించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తర్వాత ఆయన తన కృపా మహదైశ్వర్యమును బట్టి ఆయన రక్తం వలన మనకు విమోచనము అనుగ్రహించాడు. మన అపరాధములకు పాపక్షమాపణ మనకు కలుగుతుంది అని అందరికీ చెప్తూ ఉన్నాడు. మరి ఇక్కడ ఈ భాగంలో మనం గమనిస్తే ప్రభువైన తండ్రి అయిన దేవుడు ఆయనను అంటే ప్రభువైన యేసుక్రీస్తును ఏ విధంగా చేస్తున్నాడు అంటే తన బలాతిశయం చేత క్రీస్తును మృతులలో నుండి లేపాడు. ఆయన మరి ఆయన మన కొరకే కదా, నీ కొరకు నా కొరకు మరణించాడు ప్రభువైన యేసు. అయితే ఆ ప్రభువైన యేసుక్రీస్తు మరణించిన తర్వాత మూడో దినమున ప్రభువైన యేసుక్రీస్తును లేపినది ఎవరు అంటే తండ్రి యొక్క బలాతిశయము. ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి తర్వాత క్రీస్తును ఆయన ఏం చేశాడు అంటే సమస్తమైన ఆధిపత్యము కంటేను, అధికారము కంటేను, శక్తి కంటేను, ప్రభుత్వం కంటేను ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామం కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చోబెట్టుకొని ఉన్నాడు. ఎంత గొప్ప సంగతి కదా. ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? ప్రభువైన యేసుక్రీస్తు పునరుత్థానుడైన తర్వాత ఎక్కడున్నాడు అంటే ఆయన అత్యధికమైన మహిమతో ఆయన తండ్రి యొక్క కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. మరియు సమస్తమును దేవుడు ఏం చేశాడంటే క్రీస్తు యొక్క పాదముల క్రింద ఉంచాడు. సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచాడు. మరి సమస్తం పైన ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించాడు. ఆ సంఘంలో నీవు ఉన్నావా? మరి నేనున్నానా? ఆ విధంగా ఉన్నట్లయితే మనం ఆయనను అధికారిగా కలిగి ఉన్నాము. ఆయన మనల్ని కాపాడే దేవుడు, మనల్ని సంరక్షించే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు. ఎంతో అధికారం కలిగినటువంటి ఆ దేవుడు మనల్ని ఎంతగా కాపాడుతున్నాడో తెలుసా మనకు? అన్ని విధాలుగా కాపాడుతున్నాడు కదా. మనకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మనం వెంటనే దేవుని దగ్గరికి వెళ్తున్నామా లేదా? వెళ్తే మాత్రం తప్పకుండా ఆయన మనకు సహాయం చేసే దేవుడే ఉన్నాడు. చాలామంది ఏం చేస్తారంటే మనుషుల వైపు చూస్తూ ఉంటారు, మనుషులపైన ఆధారపడుతూ ఉంటాడు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఆ విధంగా అవ్వడానికి ఏంటి కారణం, ఆ విధంగా ఆయన ఆధిపత్యము పొందుకోవడానికి ఏంటి అంటే ప్రభువైన యేసుక్రీస్తు తనలో విధేయతను చూపించాడు. ఎట్లా అంటే తండ్రి పైన కంప్లీట్గా ఆధారపడి ఆయన విధేయత చూపించాడు. అంతేకాకుండా మనందరి కొరకు ఆయనే పాపమైపోయాడు. తండ్రి అనుకున్నాడు, ఈ ప్రజలు ప్రతి సంవత్సరము నాకు బలులు అర్పిస్తున్నారు, సమాధాన బలులు, అపరాధ పరిహారార్థ బలులు, ఇంకా ఏవేవో దహన బలులు అన్నీ కూడా అర్పిస్తూ ఉన్నారు. అది వారికి ఒక కట్టడ. మోషే ద్వారా తండ్రి అయిన దేవుడే వారికి నియమించినటువంటి ఆ కట్టడ అది. అయితే ఆయన అనుకున్నాడు తర్వాత, ఈ ప్రజలు ఈ విధంగా చేయడం వల్ల లాభం లేదు, ఎందుకంటే వారి పాపాలన్నీ ఒక గొర్రెపిల్ల పైన మోపబడి ఆ గొర్రెపిల్లను లేదా ఒక పశువును వాళ్ళు వధిస్తారు. వధించినప్పుడు ఆ విధంగా వారి పాపాలు అప్పటికి మాత్రమే పరిహరింపబడతాయి. ఆ తర్వాత తిరిగి మళ్ళొక మరీ వాళ్ళు పాపాలు చేస్తూనే ఉంటారు. మనం కదా మనుషులం కదా, మనము ఎప్పుడూ పాపాలు చేస్తూనే ఉంటాము. అందుకే కదా తండ్రి అయిన దేవుడు నోవహు కాలంలో జల ప్రళయంలో సమస్తాన్ని నాశనం చేసిన తర్వాత ఆయన అనుకున్నది ఏంటంటే, నరుని ఆలోచనలు కేవలం చెడ్డవి, వాళ్ళ ఆలోచనలు బాల్యం నుంచి కూడా చెడ్డవే. కాబట్టి వీళ్ళను నేను శిక్షించడం అవసరమా? ఈ విధంగా శిక్షించడం వల్ల ఏం లాభం లేదు కదా అని అనుకుని ఇక మీదట నేను ఎప్పుడు కూడా ఈ విధంగా నాశనం చెయ్యను, జలప్రలయం ద్వారా నాశనం చేయను అని చెప్పాడు కదా. ఆ తర్వాత ఆయన అనుకున్న ఆ తర్వాత ఈ బలుల కట్టడి ఒకటి ఆయన విధించాడు. ఆ నియమ నిబంధనల ప్రకారము దహన బలులు అర్పించడం ఇవన్నీ కూడా జరిగాయి. కానీ తండ్రి అయిన దేవుడు అనుకున్నాడు, ఈ విధంగా ప్రతి సంవత్సరము వీరు ఆ విధంగా అర్పించడం వల్ల ఏం లాభం లేదు, ఎందుకంటే ప్రతి సంవత్సరము ఈ విధంగా చేయవలసి వస్తుంది. కాబట్టి అలా కాదు, ఒక్కసారే నా సొంత కుమారుణ్ణి నేను వీరి కొరకు బలిగా చేస్తాను. అందరి పాపాలని ఈ లోకంలో ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు, చనిపోయినటువంటి వాళ్ళు, ప్రతి ఒక్కరి యొక్క పాపాలని నా కుమారుడైన యేసుక్రీస్తు మీద మోపేస్తాను. ఆ విధంగా ఆయన బలి అవుతాడు. ఆ విధంగా బలి అయినటువంటి అది ఒక నిర్దోషమైన రక్తము. ఆ కుమారుడు ఎలాంటి వాడుగా ఉండాలంటే పరిశుద్ధుడిగా ఉండాలి. ఆ కుమారుని యొక్క రక్తము పరిశుద్ధంగా ఉండాలి. ఆ కుమారుడు నిర్దోషమైనటువంటి వ్యక్తిగా, పాపములు లేని వ్యక్తిగా ఈ లోకంలో సమస్తమైన శోధనలకు గురి అయి కూడా పాపం లేకుండా నిలిచి ఉండి ఆ విధంగా ఆయన యొక్క అమూల్యమైన జీవితాన్ని మరి బలిగా అర్పించి ఆ బలిలో ఆ బలియాగమై ఈ ప్రజల కొరకు నేను చేసినప్పుడు అప్పుడు ప్రజలందరూ కూడా రక్షణ పొందుకుంటారు. ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తారో వారందరూ కూడా రక్షణ పొందుకుంటారు అని అనుకుని ఆయన తన యొక్క అది ఎప్పటి నుంచో ఆయనకున్నటువంటి ఆ ప్రణాళిక, జగత్తు పునాది వేయబడక మునిపే ఉన్నటువంటి ప్రణాళిక, ఆ ప్రణాళిక చొప్పుననే ఆయన క్రమక్రమంగా సమస్తమును కూడా జరిగిస్తూ జరిగిస్తూ వచ్చాడు. ఆయన ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో వందల సంవత్సరాల నుంచి ఆ యొక్క ప్రవచనం ఇస్తూనే వస్తూ ఉన్నాడు. ఆ విధంగా వచ్చినటువంటి ఆ ప్రవచనం ప్రకారమే ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించడం జరిగింది. పరిశుద్ధుడుగా, నిష్కల్మషుడుగా ఆయన పుట్టాడు, జీవించాడు. ఆ విధంగానే ఆయన శిలువ మీద బలి అయ్యాడు. ఆయన యొక్క అమూల్యమైన రక్తంలో మన పాపములన్నీ కడిగివేయబడ్డాయి. అయితే దాన్ని అంగీకరించేది ఎవరు? నీవు నేను అంగీకరించాలి కదా. అయితే ఆయన ప్రభువైన యేసు మాత్రము తను విధేయతతో తన యొక్క ఆ గొప్ప సింహాసనాన్ని వదిలిపెట్టుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. తన యొక్క దివ్యత్వాన్ని, తన యొక్క మహాత్మ్యాన్ని తాను వదులుకుని వచ్చాడు. ఆయన దీన స్థితిలో వచ్చాడు. మరి తాను దీనంగా జీవించడానికి వచ్చాడు.
తన యొక్క ఆ గొప్ప స్థితిని వదులుకోవడానికి సిద్ధమై వచ్చాడు ఆయన. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని స్వరూపము కలిగి ఉన్నవాడు అయినప్పటికీ కూడా, దేవునితో సమానంగా ఉన్నటువంటి వాడు అయినప్పటికీ కూడా దేవునితో సమానంగా ఉండడం విడిచిపెట్టకూడని భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకున్నాడు. ఆయన ఆకారమందైతే మనుషుడుగా ఉన్నాడు, కానీ ఆయన ఎంతగా తగ్గించుకున్నాడు, ఎంతగా విధేయత చూపించాడు అంటే మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినవాడై తను తాను తగ్గించుకున్నాడు. కాబట్టే తండ్రి అయినటువంటి దేవుడు అతనికి ఒక గొప్ప అధికారాన్ని ఇచ్చాడు. ఏంటి ఆ అధికారం అంటే, పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసునామములో వంగాలి, ప్రతి వాని నాలుక తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకోవాలి. అలా ఒప్పుకునేలాగా దేవుడు ఆయనను అధికంగా హెచ్చించాడు. ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించాడు. అంతేకాదు, సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచాడు. సమస్తం పైని ఆయనను అధికారిగా చేశాడు. అంతేకాదు, సంఘానికి ఆయన శిరస్సుగా నియమించాడు. సంఘము ఆయన శరీరము. సమస్తమును ఆయన పూర్తిగా నింపుతాడు. కనుక అదంతా కూడా ఆయన యొక్క సంపూర్ణతగా ఉన్నది. మరి అలాంటి గొప్ప కృప ప్రభువైన యేసుక్రీస్తు కలిగి ఉన్నాడు. తండ్రి అయిన దేవుడు ఆయనకు అలాంటి ఆధిక్యత ఇచ్చి ఉన్నాడు. కాబట్టి మనమేం చేయాలి? మనము ఆయనను నమ్మి ఉన్నాము. ఆయన మన రక్షకుడు అని నమ్మి ఉన్నాము కదా. మనము ఆయన యందు బాప్తిస్మం పొందుకున్నాము, ఆయన నామంలో బాప్తిస్మం పొందుకున్నాము. కాబట్టి ఆయన శరీరంలో మనము కూడా భాగమై ఉన్నాము. మనం ఎప్పుడైతే ఆయన శరీరంలో భాగము అంటే చర్చిలో మనం మెంబర్స్గా ఉంటేనే కదా భాగం అవుతాము. చర్చ్ అంటే సంఘము, సార్వత్రిక సంఘము. ఆ సార్వత్రిక సంఘంలో నీవు నేను భాగమై ఉన్నాము. కాబట్టి మన యొక్క జీవితము మనము ఎలా ఉంచుకోవాలి? అదే ప్రభువైన యేసుక్రీస్తును పోలిన వారుగా జీవించుకోవాలి, ఉంచుకోవాలి. ఆయన ఎంత త్యాగపూరితమైన మరణాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు పొందాడు. ఆయన మన పాపములన్నిటి కొరకు ఒక పెనాల్టీగా ఆయన ఆ ప్రాణాన్ని అర్పించాడు. ఆయన మహిమకరంగా మరి పునరుత్థానుడయ్యాడు. మరి ఆ పాపం యొక్క శక్తినంతటిని కూడా ఆయన బ్రేక్ చేశాడు, ఆయన విరగ్గొట్టాడు. ఆయన సంపూర్ణంగా విరగగొట్టి ఆయన సంపూర్ణంగా మన ఆ పాపం పైన విజయం సాధించాడు, సాతాను పైన విజయం సాధించాడు, మరణం పైన విజయం సాధించాడు. కాబట్టి మనము యేసుక్రీస్తులో నూతన సృష్టిగా చేయబడ్డాము. మనము ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరిస్తామో అప్పుడు మనము నూతన సృష్టి. నూతన సృష్టిగా ఉంటే మనము ఇక పాతవి చెయ్యము, పాత విషయాల జోలికి పోము. మనము ఒకటి ఏదైనా ఒక కొత్త వస్తువు ఏదైనా కొనుక్కుంటాము. ఆ కొనుక్కున్న తర్వాత మరి తిరిగి పాత దానికి వెళ్తామా అంటే వెళ్ళం కదా. ఆ కొత్త వస్తువు మీదనే ఆధారపడతాం, కొత్త వస్తువునే వాడుతూ ఉంటాము. మన జీవితాలు కూడా ఆ విధంగా దేవుని కొరకు వాడబడాలి, క్రొత్తవిగా మార్చబడ్డాయి. మనలో పాపం అనేది లేదు, మన జీవితంలో ఇంకా పాపం అనేది ఉండదు. మామూలుగా మానవరీత్యా మనం పాపంలో పడిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ మనం ఆ పాపంలో పడినప్పటికీ తిరిగి లేస్తాం. ఎందుకంటే దేవుడు మనలో ఉన్నాడు కదా, ఆయన మనకు శక్తిని ఇస్తాడు. మనము ఎప్పుడైతే వెంటనే పశ్చాత్తాపడి మనం తెలుసుకుంటాం కదా, మనకు అర్థమైపోతుంది మనం పాపం చేశామని. కనుక ఆయన సన్నిధిలో మనము పాపం ఒప్పుకున్నట్లయితే దేవుడు ఎంతో కరుణామయుడు, ఎంతో కృపగలిగిన వాడు. కనుక ఆయన మన పాపములను క్షమించేవాడై ఉన్నాడు. ఎవరైనా తన దగ్గరికి వస్తే ఆయన త్రోసివేసే దేవుడు కాదు. మనం వెంటనే ఆయన సన్నిధిలో క్షమాపణ పొందుకున్నట్లయితే ఆయన క్షమించే దేవుడు కనుక మనల్ని క్షమించి తిరిగి తన బిడ్డగా చేసుకుంటాడు. మనము పాపంలో పడిపోకుండా నూతనమైన సృష్టిగా చేయబడిన తర్వాత మనము నూతనంగానే ఉండడానికి దేవుడు మనకు కృప చూపిస్తూ ఉంటాడు. మనం ఆయన పైన ఆధారపడాలి, ఆయనను అనుసరిస్తూ నడుచుకోవాలి. మనము దేవుని ఉచితమైన కృపచేతనే మనము రక్షణ పొందుకొని ఉన్నాము. ఉచితమైన కృపచేతనే ఈ పరిశుద్ధమైన జీవితము మనకు లభించింది. ఉచితమైన కృపచేతనే మనకు పరిశుద్ధాత్ముడు కూడా మనలో ఉంచబడ్డాడు. మరి ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు ఆ గొప్ప కార్యాన్ని కంప్లీట్ చేశాడు కదా. మన పాపమును, మన శాపమును, సమస్తమును కూడా ఆయన మరి వదలగొట్టాడు, విడిచి విరగగొట్టాడు. దాని నుంచి మనకు విడుదలనిచ్చాడు. మరి కొలసి పత్రికలో చాలా అద్భుతమైన మాట ఉంటుంది. ఆ సిలువలో ఏం జరిగింది అని అపొస్తలుడైన పౌలే కొలసీలకు చెప్తూ ఏమంటాడంటే, మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాతరూపకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీది చేవ్రాతను తుడిచివేసి మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవంతో వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరచెను అని రాయబడింది. ఈ సంగతి తెలియక చాలామంది అన్యులు ఏం మాట్లాడతారంటే, ఆయన ఎవరు, ఆయనకు అసలు ఏం చేతనవుతుంది, సిలువ మీద నుంచి దిగలేదు, ఆయన దిగడానికి చేత కాలేదు, 3 మేకులు పీక్కోలేనివాడు అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అద్భుతమైనటువంటి సంగతి వారికి తెలియదు. ఆయన ఎందుకు సిలువ మీద మరణించాడో, ఆ సిలువ మీద మరణించినందువల్ల మనకి ఎంత గొప్ప సంగతి, ఎంత గొప్ప రక్షణ మనకు కలిగిందో అది వారికి అర్థం కావడం లేదు. అంతేకాదు, ఆయన యొక్క విలువను, ఆయన యొక్క రక్తం యొక్క విలువను తెలుసుకోలేనటువంటి మూర్ఖమైనటువంటి ప్రజలు ఇంకా ఉన్నారు. క్రైస్తవులే ఉన్నారు చాలామంది. వారికి తెలియడం లేదు, వారు అంగీకరించడం లేదు. వారికి తెలిసి అంగీకరిస్తే అద్భుతంగా వారు రక్షణ పొందుకుంటారు, వారు నిత్య జీవమును పొందుకుంటారు. ఈ లోకము శాశ్వతమైనది కాదు. ఈ లోకంలో మనము చూసేది, వినేది, మనం ఎంజాయ్ చేసేదంతా ఇదంతా కూడా అశాశ్వతమైనది. ఇదే మనం లోకం అనుకొని, ఇదే మనకు చాలా సంతోషకరం అనుకొని దీని మీదనే ఆధారపడుతూ మనము దేవునికి సమయాన్ని ఇవ్వకుండా మనము ఈ లోకానికి మాత్రమే పరిమితం అయిపోతే మనము తర్వాత నిత్య జీవంలో ఏం చేస్తాము? నిత్య జీవం అనేది మనకు ఉండనే ఉండదు కదా. ఆ భయంకరమైన లోకంలో మనం ఉంటాము. అక్కడ నిత్య జీవంలో దేవుడు ఉండడు వారికి. మరి దేవుడు లేని ఆ ప్రదేశం ఎలా ఉంటుంది? దేవుడు ఉంటేనే వెలుగు, దేవుడు లేకపోతే చీకటి, దేవుడు ఉంటేనే సంతోషము, దేవుడు లేకపోతే దుఃఖము. అలాంటి పరిస్థితులలో ఉండవలసి వస్తుంది అనేది తెలుసుకోలేని ప్రజలు ఎగతాళి చేస్తారు. అందుకే కదా సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం, కానీ రక్షించబడుతున్నటువంటి మనకు అది జీవం, అది జీవం, శక్తి. అలాంటి శక్తి కలిగినటువంటి ఆ దేవుని యొక్క పరిశుద్ధుడైనటువంటి దేవుని యొక్క సువార్తను మనం తెలుసుకున్నాము. ఎంత గొప్ప సంగతి మనం అంగీకరించామంటే అది దేవుని యొక్క కృప. దేవుని కృపచేతనే, దేవుని యొక్క కేవలం ఆయన కృపచేతనే మనం ఆయనను అంగీకరించి ఉన్నాము. దేవుని కృపచేతనే మనం రక్షించబడి ఉన్నాము. దేవుని కృపచేతనే మనము నిత్య జీవమును పొందుకోవడానికి అర్హతను పొందుకున్నాము. ఇంత గొప్ప దేవుని ఆధిక్యత మనకు ఈ లోకంలో, ఆ ఆధిపత్యానికి మనము తల వంచినట్లయితే మనం తప్పకుండా ఆయన సన్నిధిలో ఎంతో గొప్పగా మనల్ని ఆయన తనతో కూడా తన ప్రక్కన కుడి ప్రక్కన కూర్చుండబెట్టుకుంటాడంట. ఇలాంటి గొప్ప ధన్యతను మనం కలిగి ఉన్నాము కనుక మనం ఎంతో కృతజ్ఞులమై, వినమ్రులమై, విధేయత కలిగిన వారమై దేవుని సన్నిధిలో మనము మోకరించి ప్రార్థిస్తూ ఆయనకు మనల్ని మనము అప్పగించుకోవాలి. మరి సమస్తము ఆయన అధికారం కింద ఉంది, సమస్తము ఆయన క్రింద ఉంది. అంటే ఆ అలలన్నీ మన జీవితంలో లేస్తున్నటువంటి ఆ భయంకరమైన అలలు, తుఫాను వంటి సమస్యలు అన్నీ కూడా ఆయన పాదాల క్రిందనే ఉన్నాయి. మనం అనుకుంటున్నాం ఇంత గొప్ప సమస్యలు నేను ఎక్కడ ఎదుర్కొనేది అని, పర్వతం వంటి సమస్యలు అనుకుంటాం. ఆ పర్వతాలు కూడా ఆయన పాదాల కిందనే ఉన్నాయి. ఆ గొప్ప గొప్ప అలలన్నీ కూడా ఆయన కింద, ఆయన చేతి కింద, ఆయన పాదాల క్రింద ఉన్నాయి. సమస్తం అణిచివేయగలిగిన శక్తిమంతుడు ఆయన. మనకున్నటువంటి వ్యాధి, రోగము, బాధ, మనకున్నటువంటి వేదన, దుఃఖము సమస్తం ఆయన పాదాల క్రింద ఉన్నాయి. కాబట్టి మనం భయపడవలసిన పని లేదు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే సమస్తమును ఆయన పాదముల క్రింద ప్రభు ఆయన తండ్రి అయిన దేవుడు ఆయన పాదముల క్రింద ఉంచి ఉన్నాడు. కాబట్టి ఆయన సమస్తం పైన అధికారం కలిగిన వాడు. మనకున్నటువంటి సమస్యలు చాలా చిన్నవి. మనకున్నటువంటి సమస్యలను గురించి మనం ఏడుస్తూ ఉంటాం. మనము ఆయన మహాత్మ్యమును చూస్తే అప్పుడు మనము ఆయన యొక్క శక్తి కింద, ఆయన యొక్క గొప్ప అధికారం కలిగినటువంటి ఆ శక్తి కింద ఉన్నటువంటి మన చిన్న సమస్యలను చూసి మనము భయపడము, మనము ధైర్యంగా ఎదుర్కోగలుగుతాము. మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఏ విధంగా అగ్నిలో పడ్డానికి సిద్ధమైపోయారు? మరి సింహాల బోనులోనికి దిగడానికి మరి దానియేలు ఏ విధంగా సిద్ధమైపోయాడు? మరి అపోస్తలులైన పౌలు కానీ అపోస్తలులందరూ కూడా పేతురుతో మొదలుకొని అందరూ కూడా ఎంతగా మరి జైళ్లకు, చెరసాలలోనికి వెళ్ళడానికి సిద్ధమైపోయారు, మరణించడానికి సిద్ధమైపోయారు. ఎందుకు అంటే ఈ లోకము అశాశ్వతమైనది. ఈ లోకంలో మనం ఎదుర్కొనేవన్నీ కూడా చాలా చిన్నవి. ఈ చులకని శ్రమలు అని అపోస్తలులు చెప్తున్నారు. అంటే చులకని శ్రమలను చూసి మనం భయపడిపోతున్నాము. ఆ భయము వద్దు, ఎందుకంటే దేవుడు ప్రతి శ్రమలో కూడా నీతో పాటు ఉన్నాడు. లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, అయినా కూడా మీరు గుర్తుంచుకోండి, నేను లోకంను జయించి ఉన్నానని ప్రభువైన క్రీస్తు చెప్పాడు కదా. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన మనతో ఉన్నాడు. ఏ శ్రమ అయినా ఆయన మనతో ఉన్నాడు. ఎంత దుఃఖకరమైన పరిస్థితులైనా ఆయన మనతో ఉన్నాడు. ఎంత గొప్ప శ్రమను ఎదుర్కొంటున్నా ఆయన మనతో ఉన్నాడు. ఒకవేళ హింసించబడుతున్నామా, ఆయన మనతో ఉన్నాడు. మన యొక్క ప్రతి విజయానికి ఆయన కర్త అయి ఉన్నాడు. ఆయన తన చిత్త ప్రకారం సమస్తం జరిగిస్తాడు. కాబట్టి ఆయనకు మనల్ని మనం అప్పగించుకుంటే ఆ తర్వాత మనకు దుఃఖం అనేది ఉండదు. ఆయన అధికారానికి మనల్ని మనం అప్పగించుకుందాం. ఆయనకు లోబడి విధేయతతో జీవిద్దాం. దేవుని శాంతిని, దేవుడిచ్చే ఆ శాంతిని మనం పొందుకోవడానికి దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడనే ధైర్యాన్ని పొందుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు. ఈ పునరుత్థాన దినంలో నీ మందిరంలో చేరి నిన్ను ఆరాధించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా ప్రభా తండ్రి, నువ్వెంత గొప్పగా మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని సజీవులుగా ఈ దినాన ఉంచారు తండ్రి. ప్రభా నాయన, నీవు అత్యున్నతమైనటువంటి అధికారమును నీకు నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుకి ఇచ్చావు. మా ప్రభా, ఆయన యొక్క ఆయనకు సమస్తమును ఆయన పాదముల క్రింద ఉంచినందుకు నీకు వందనములు. సమస్తం పైన ఆయనను సంఘమును శిరస్సుగా నియమించినందుకు వందనములు. మా ప్రభా, మా సమస్తమైనటువంటి కష్టములు, మాకున్నటువంటి మా కష్టమైనటువంటి పనులు ప్రభానైనా, సమస్యలు, దుఃఖాలు, మరి ప్రతి బాధ, వేదన సమస్తం కూడా నీ పాదముల క్రింద ఉన్నాయి. భయంకరమైన అలల వంటి ఆ సమస్యలు, తుఫాను వంటి సమస్యలు, కొండ వంటి పర్వతముల వంటి సమస్యలన్నీ కూడా నీ పాదముల క్రింద ఉన్నందుకు తండ్రి మేము నీకు వందనాలు చెల్లించుకుంటూ, మా సమస్యలు చాలా చిన్నవని, మీరు వాటిని తీర్చడానికి ఎంతో గొప్ప శక్తివంతుడని ప్రభా మేము నమ్మి విశ్వాసంతోనైనా నీ సన్నిధికి రావడానికి సహాయం చేయండి. నీ సన్నిధిలో మమ్మల్ని మేము తగ్గించుకొని నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. నీ యొక్క దీవెనలతో మమ్మల్ని నిండారా నింపి మమ్మల్ని సమాధానంతో ఇండ్లకు తీసుకురండి మా ప్రభానైనా. మరి పరీక్షలు రాస్తున్న విద్యార్థులను జ్ఞాపకంలోనికి తెచ్చుకోనండి తండ్రి. వారు ఎంతగానో కష్టపడి సిద్ధపడుతుంటుండగా ప్రతి పరీక్షలో తండ్రి వారికి విజయం అనుగ్రహించండి. వారి రాకపోకలలో మీరు తోడై ఉండండి మా ప్రభా. నీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించి నడిపించమని ప్రార్థించుకుంటూ మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైనా యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.